కార్తీక పురాణము ఇరవై మూడవ రోజు పారాయణం అప్పుడు ఆ ముని కరుణాకరమైన దుష్టులను ప్రసరిస్తూ ఆ ఋషి ఆకాశం వంక చూశాడు వెంటనే ఇద్దరు వానరులు వచ్చారు ముని వారికి కనుబొమలతోనే కర్తవ్యాన్ని ఆజ్ఞాపించాడు ఆ రెండు కోతులు మళ్ళా ఆకాశానికి ఎగిరి అతి స్వల్పకాలంలోనే తెగవేయబడిన జలంధరుడి చేతులను మొండెమును తలను తెచ్చి వారి ముందుంచాయి తన భర్త ఖండితావయవాలను చూసి బృంద గోళ్ళుమని ఏడ్చింది అక్కడే ఉన్న ఋషి పాదాలపై పడి తన భర్తను బ్రతికించవలసిందిగా ప్రార్థించింది అందుక ముని నవ్వుతూ శివోపహతులైన వాళ్ళని బ్రతికించడం ఎవ్వరికీ సాధ్యం కాదు అయినా నాకు నీ పట్ల ఏర్పడిన అవ్యాజమైన కరుణవలన తప్పక బ్రతికిస్తాను అంటూనే అంతర్హితుడయ్యాడు అతనలా మాయమైందే తడవుగా జలంధరుడి అవయవాలన్నీ అతుక్కొని అతడు సజీవుడయ్యాడు కిన్నురాలై ఉన్న బృందను కౌగులించుకొని ఆమె ముఖాన్ని పదే పదే ముద్దాడాడు పునర్జీవితుడైన భర్త పట్ల అనురాగంతో బృంద పులకరించిపోయింది వారిద్దరూ ఆ వనంలోనే వివిధ రకాలుగా సురత క్రీడలలో మునిగిపోయారు మరణించిన మనోహరుడు మరలా బ్రతికి వచ్చాడనే ఆనందంలో బృంద వెంటనే గుర్తుపట్టలేకపోయినా ఒకనొక సురత సుఖానంతరం ఆమె అతనిని విష్ణువుగా గుర్తించి వేసింది మగనివేషంలో వచ్చి తన పాతివ్రత్యాన్ని మంటగలిపిన ఆ మాధవునిపై విపరీతంగా ఆగ్రహించింది ఓ విష్ణుమూర్తి పరస్త్రీగామివై చరించిన నీ ప్రవర్తన నిందింపబడునుగాక నీ మాయతో ఇతూర్వం కల్పించిన వానరులిద్దరూ రాక్షసులై జన్మించి నీ భార్యనే హరించెదురుగాక నువ్వు వియోగ దుఃఖితుడవై నీ శిష్యుడైన ఆదిశేషునితో సహితుడవై అడవులలో పడి తిరుగుతూ వానర సహాయమే గతి అయిన వాడివదువుగాక అని శపించి నవిల శిస్తూ చేరువవుతున్న శ్రీహరి నుండి తప్పుకొని అగ్నిని కల్పించుకొని అందులో పడి బూడిదైపోయింది అందుకు చింతించిన విష్ణువు మాటిమాటికి ఆ బృందనే స్మరించసాగాడు నిలువునా కాలిపోయిన ఆమె యొక్క చితాభస్మాన్ని తన తనువంతా పూసుకొని విలపించసాగాడు సిద్ధులు ఋషులు ఎందరెన్ని విధాల చెప్పినా విష్ణువు శాంతిని పొందలేకపోయాడు అశాంతితో అల్లాడిపోసాగాడు ఇక్కడితో ఇరవై మూడవ రోజు పారాయణం పూర్తయింది